రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన వార్త, రైతుబంధు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసిందనమాట. రైతులు ఎవరైతున్నారో మీ అందరికీ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. ప్రతి ఒక్కరికి రైతుబంధు డబ్బులు అయితే ఖాతాల్లో జమ అవుతున్నాయి అనమాట. అందరు ఇప్పుడు చెక్ చేసుకోండి ఒకసారి అయితే. ప్రతి ఒక్కరికి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. మీరందరూ ఒకసారి చెక్ చేసుకొని ఇప్పటివరకు మీకు రైతుబంధు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. రైతుబంధు డబ్బుల గురించి మీ అందరికీ ఒక స్పష్టత అయితే నేను ఈ వీడియోలో అందిస్తాను. ముందుగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రైతుబంధు డబ్బులు అనేవి అయితే మనకైతే ప్రభుత్వం ఎవరెవరికైతే విడుదల చేస్తుంది, ఎవరెవరికి ఖాతాల్లో జమ అవుతున్నాయని దాని గురించి మనం అయితే మాట్లాడుకున్నట్టయితే రైతుబంధు డబ్బులు జమపై డిప్యూటీ సీఎం మనకైతే భట్టి విక్రమార్క కీలక వాక్యాలు అయితే వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపు వాళ్ళకైతే రైతుబంధు డబ్బులు అయితే పడ్డాయి. నాలుగు ఎకరాల వారికైతే ఈ రోజు నుంచి డబ్బులు అయితే ఖాతాల్లో జమ అవుతున్నాయని చెప్పేసి మనకైతే డిప్యూటీ సీఎం అయితే చెప్పడం జరిగిందనమాట. మనకు ఆల్రెడీ చెప్పినట్టుగానే మూడు ఎకరాల లోపు వాళ్ళకైతే అందరికైతే డబ్బులు అయితే వచ్చేసాయి. మరి నాలుగు ఎకరాల వారికి ఎప్పుడు పడుతున్నాయని చెప్పి అడుగుతున్నారు. నాలుగు, ఐదు, ఆరు ఎకరాలు ఎవరైతే ఈ నాలుగు ఎకరాల పైన ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ ఈ రోజు నుంచి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతున్నాయి అనమాట. మీరందరూ ఒకసారి డబ్బులు అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకొని ఈ వీడియో కింద తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈరోజు మార్నింగ్ వీడియోలో వచ్చి మీకు రైతు భరోసా గురించి, రైతు రుణమాఫీ గురించి కూడా స్పష్టంగా వీడియోలో చెప్పడం అయితే జరిగిందనమాట. మీరందరూ ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే తప్పకుండా మీ అందరికైతే అర్థమవుతుందనమాట. రైతు భరోసా గురించి అయితే మీ అందరికీ క్లారిటీగా నేనైతే వీడియో చేశాను. రైతు భరోసా డబ్బులు కూడా ఎప్పుడు వస్తున్నాయని చేశాను. అలానే రైతుబంధు అనేవి రాని వాళ్ళకి ఎప్పుడు వస్తున్నాయని చెప్పి కూడా అందరికీ మీ అందరికీ వీడియోలో నేను స్పష్టంగా చెప్పాను. మీరు అందరూ ఒకసారి ఆ వీడియో చూసి తప్పకుండా ఆ వీడియో మీ అందరికైతే నచ్చుతుందన్నమాట. ఆ వీడియోని మిగతా వాళ్ళకైతే షేర్ చేయండి. రైతుబంధు డబ్బులు, రైతు రుణమాఫీ డబ్బులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఈ స్పష్టత అయితే ఇచ్చానమాట నేను ఈ రోజు వీడియోలో వచ్చేసి. ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అయితే డబ్బులు అయితే ఈ రోజు నుంచి అయితే జమ అవుతున్నాయి అనమాట. ఈ రోజు ఇప్పటివరకు ఎవరికైనా డబ్బులు అయితే పడితే మాత్రం తప్పకుండా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి కామెంట్ చేసి అయితే తెలపండి అనమాట. అలానే నాలుగు ఎకరాలు నుంచి పై వాడికి ఐదు ఆరు ఎకరాలు ఎవరికైనా పడ్డవాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా వాళ్ళు కూడా ఒకసారి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేసి మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత డబ్బులు అయితే పడ్డాయని చెప్పేసి అయితే వీడియో కింద చెప్పండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతుబంధు విషయంలో చెప్పేది ఏంటంటే మార్చి ముప్పై ఒకటిలోగా రైతుబంధు డబ్బులు అయితే పది ఎకరాల లోపు వారికి అయితే అందరికైతే ప్రభుత్వం అయితే విడుదల చేయాలని చెప్పి డిసైడ్ అయిందనమాట. మార్చి ముప్పై ఒకటిలోగా ప్రతి ఒక్కరికి ఎవరైతే రైతుబంధు కోసం వెయిట్ చేస్తున్నారో మార్చి ముప్పై ఒకటిలోగా పది ఎకరాల లోపు వారికి అందరికైతే డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా డబ్బులు అనేది మార్చి నెల తర్వాత నుంచి అందరి ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. మీరంతా తప్పకుండా వెయిట్ చేయండి. మీకు వచ్చే నెలలో డబ్బులు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఆ డబ్బులు అయితే వచ్చే నెలలో అయితే వస్తాయన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys.